ప్రభునందు అత్యంత ప్రియులైనటువంటి మా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభువు నామమున మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మా ప్రియులారా, ఈ దినమున మన యొక్క బైబిల్ పఠనము పరిశుద్ధ గ్రంథం బైబిల్ను ఆధారం చేసుకొని ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము ఎనిమిదో వచనము, కార్యారంభము కంటే కార్య అంతము మేలనేటువంటి యొక్క ఈ భాగాన్ని అనుసరించి ఒక్కొక్కరి దేవుని బిడ్డలను గురించినటువంటి యొక్క సంగతులను, సత్యమును మనము తెలుసుకుంటున్నాం. ఎందుకు అనంటే అవి మన యొక్క క్షేమం కొరకు వ్రాయబడిన యొక్క మాటలు దృష్టాంతముగా వారికి సంభవించి యుగాంతమందున్నటువంటి యొక్క మనకు బుద్ధి కలగడానికి, యుగాంతమందున్నట్టు నాకు కార్య ఆరంభము కంటే కార్య అంతముకు మేలు అని. కాబట్టి యుగాంతములో లేక యుగము అంటే ఈ లోకము ప్రజలను గురించి చూపిస్తుంది. యుగములు అని అన్నప్పుడు జన ప్రజలను గురించి ఒక్కొక్కరి యొక్క యుగాలు ఉన్నాయి. అంతేకాదు, మనము కూడా ఈ లోకాన్ని, యుగాన్ని ముగించేవలసినటువంటి దినం ఉంది. ప్రతి వ్యక్తి జీవితంలో ఆరంభము ఉంది, మనకు అంతం ఉంది. అందుకొరకనే వారికి కూడా ఆరంభము అంతములో ఏ విధంగా వారు జీవిస్తూ వచ్చినారు, ఏంటి విషయము, దాని గురించి మన అవగాహన ఏంది, మనము ఏ విధంగా ఈ చివరి దినాలలో, మన యొక్క అంత్య దినాల్లో ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా జీవిస్తే మేలుంది, క్షేమమున్నది, ఒకవేళ జీవించకపోతే ఏమున్నది, నష్టమైంది అనేది సంగతులను మనం ఎరుగుట కొరకై ఆ దేవాది దేవుడు దేవుని గ్రంథాన్ని పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క దైవ సేవకుల ద్వారా మనకు రాసిచ్చి మనం ఏ విధంగా జీవించాలో మన క్షేమం కొరకు రాయబడిన యొక్క గ్రంథం ఇది గ్రంథం. అందుకనే కార్యారంభం కంటే కార్య అంతము మేలని ఈ మాటను అనుసరించి గత దినాలలో దైవజనుడి యొక్క దావీదు గారి గురించిన యొక్క కొన్ని సంగతులను మీ గ్రహింపులు తీసుకుని వచ్చినాం. దావీదు గారికి ఉన్నటువంటి యొక్క మందిర విషయం ఉన్నటువంటి యొక్క ఆసక్తి, భారము, బాధ్యత ఏ విధంగా ప్రయాసపడుతూ వచ్చినాడో మనం చూస్తూ వచ్చినాం. ఏ విధంగా ఇంకా అనేక దైవజనులను గురించినటువంటి యొక్క సందర్భాల గురించి మనం ఎరుగుదుము. ఈ దినంలో కూడా దేవుని దాసుని యొక్క దావీదు గారి గురించి ఓ చిన్న భాగాన్ని మీ గ్రహింపులో తీసుకుని వచ్చి ఆ తర్వాత దావీదు గారికి తిరిగి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి యొక్క విధానం ఏంటిది అనేటువంటి విషయాలను కొన్ని తలంపులను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయం, కీర్తనలు Psalm sixty nine వర్స్ నైన్, తొమ్మిదో వచనం, తొమ్మిదో వచనం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది, నిన్ను నిందించు వారి నిందలు నా మీద పడి ఉన్నవి. గమనించండి, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుతుంది. మొదటిదిగా దావీదు గారి గురించి యొక్క విషయాన్ని మనం గుర్తిస్తాం. నీ ఇంటిని గురించి, ఇంటిని ఇంటిని గురించి, ఏ ఇల్లుని గురించి, కొన్ని రకాల బైబిల్లో ఇండ్లున్నాయి. కానీ దావీదు గారు చెప్పినటువంటి యొక్క మాట ఏంటంటే, నీ ఇంటిని అంటే దేవుని యొక్క ఇంటిని గురించినటువంటి, దేవుని గురించినటువంటి యొక్క ఆసక్తి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు గారికి ఉన్నటువంటి యొక్క ఆసక్తి చూడండి. దేని గురించి ఆసక్తి ఉంది? తను రాజ్య పరిపాలన చేస్తున్నాడు, రాజుగా ఉన్నాడు, పన్నెండు గోతాలకైన రాజు. కానీ తనకున్నటువంటి అన్ని ఆసక్తుల కంటే తన రాజ్యం మీద, తన పరిపాలన మీద, తన కొరకు, తన కుటుంబం మీద, వాటి మీద ఉండాలి ఆసక్తి. కానీ దేవుని ఇంటి మీద ఆయనకు ఆసక్తి ఉందంట. ఈ రోజుల్లో దేవుని బిడ్డలముగా, దేవుని పరిచారకులం కావచ్చు, దేవుని దాసులము కావచ్చు, దేవుని సంఘము కావచ్చు, ఏ విధంగా ఉంటుంది మన ఆసక్తి? ఎంతవరకు మనం దేవుని బిడ్డల, దేవుని మందిర విషయంలో ఆసక్తి, వాళ్ళు తీర్మానం చేసుకున్నారు, నీ మందిరమును మేము విడిచిపెట్టము అని. కాబట్టి ఈరోజు నీ స్థితి, నీ మన స్థితి ఏంటిది? దావీదు గారి యొక్క విషయాన్ని గురించి కొన్ని తలంపులను నేను మీ గ్రహింపులో తీసుకుని రావాలని తలస్తూ ఉన్నాం. దేవుని యొక్క ఇంటిని గురించి యొక్క ఆసక్తి. దేవుని బిడ్డలారా, నాకు తెలిసి ఒకప్పుడు మన యొక్క సహవాసములో లేక పాత భక్తులు కావచ్చు, దేవుని మందిరాన్ని గురించినటువంటి యొక్క ఆసక్తి ఉన్నది. మందిరము లేక ఇంటిని గురించి అంటే ఏంటి? ఇల్లు. దేవుని ఇల్లు అనగా దేవుని యొక్క మందిరము, దేవుని మందిరము అనగా దేవుని యొక్క సంఘము, దేవుని యొక్క సంఘము అనగా దేవుని యొక్క ప్రజలు. పాతకాలంలో ఉన్నటువంటి వాళ్ళు దేవుని యొక్క మందిరం కొరకు అంటే దేవుని యొక్క సంఘము కొరకు, లేక ఆత్మలను రక్షించడానికి కొరకు, ఆత్మలను సమకూర్చడానికి కొరకు వారు ఎంత క్రయం చెల్లించినారు, ఎంత బాధ్యత వహించినారు. ఏమి వసతులు లేకుండా కూడా అనేక గ్రామాలు ప్రయాణాలు చేస్తూ వచ్చిన దినాలు ఉన్నాయి. ఎందుకంటే ఆ దినాలలో మేము కొంచెం ఆ చివరిలో ఎరుగుదము. ఎనభై నుండి మేము ప్రభులోకి వచ్చినాము, ఎనభై ఎనభై పంతొమ్మిది వందల ఎనభైలో. అప్పటి నుంచి అప్పుడు ఏ వసతులు లేకపోయినా రాత్రి పగళ్ళు ఆ రోజుల్లో విశ్వాసులు, సేవకులు ప్రయాసాలు పడి నడిచిపోయి సువార్త చేసిన, సైకిళ్ళ మీద వెళ్ళి వందల కిలోమీటర్లు తిరిగి సువార్త చేసిన దినాలలో ఉన్నాయి. ఏంటి ఆసక్తి ఈ రోజుల్లో? దేని గురించి ఆసక్తి ఉంది? పదవులను గురించి, అధికారాల గురించి, డబ్బును గురించి, ఏదేదో ఆసక్తులు ఎక్కువైనాయి. మంచిది, నేను విమర్శిస్తాను అనుకోబాకండి. కానీ దావీదు గారి గురించి యొక్క ఆసక్తి ఏంటి, ఎంత ఉన్నది ఆయన ఆసక్తి అనేటువంటి రెండు మూడు విషయాలు నేను మీకు గుర్తు చేస్తాను. మొదటి భాగంగా, ఒక భాగంగా నీ ఇంటిని గూర్చినటువంటి ఆసక్తి నన్ను భక్షిస్తుంది. అంతేకాదు, రెండో మాట కూడా ఏముంది? నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడను. ఈ ఇంటిని గురించిన విషయంలో ఏమనంటే నిందలు కూడా వస్తాయి, అవమానాలు కూడా వస్తాయి, అవమానాలు కూడా వస్తాయి. అందుకని దావీదు గారి గురించి యొక్క విషయాన్ని నేను మీకు ముందుగా గుర్తు చేస్తాను. దేవుని యొక్క ఇంటిని గురించి అంటే దేవుని ఇల్లు, దేవుని మందిరాన్ని గురించి గమనించండి. నూట ముప్పై రెండవ కీర్తనలో దేవుని దాసుడు ఈ విధంగా సెలవిస్తూ వచ్చినటువంటి మాట మనకు కనబడతాయి. నూట ముప్పై రెండవ కీర్తన, నూట ముప్పై రెండవ కీర్తన, Psalm one thirty two verse one two మొదటి నుంచి, దావీదునకు కలిగిన బాధలన్నింటినీ అతని పక్షమున జ్ఞాపకం చేసుకొను. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసెను. ఎట్లనగా యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు, యాకోబు యొక్క బలిష్ఠునికి ఒక స్థలము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. నేను పరుండు మంచం మీదకి ఎక్కను, నా కనులకు నిద్ర రానియను, నా కనురెప్పలకు కునుకుపాటు రానియనను. అది ఎఫ్రాతాలో ఉన్నది అని మేము వింటిమి, యాయీరు పొలములో ఉన్నది అది దొరికెను. ఆయన నివాస స్థలమునకు పోదాము రండి, ఆయన పాదపీఠం వెంట సాగిలపడదాము రండి. దేవుని యొక్క ఇంటిని గురించి యొక్క ఆసక్తి ఆ మనిషిని కూడా చూడండి, ప్రమాణపూర్వకంగా మాట ఇచ్చిందంట. ఏమని మాట ఇచ్చినాడు? యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేసుకుండంట. ఎట్లయినా నేను ఒక స్థలం చూసేంత వరకు, స్థలం చూచు వరకు, యాకోబు యొక్క దేవునికి స్థలము చూచు వరకు నేను ఏం చేయనంట, అసలు నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారంలో నేను ప్రవేశింపను, నేను పరుండు మంచం మీదకి ఎక్కను, నా కనులకు నిద్ర. ఏమి తీర్మానం చేసినాడు? ఎంత ఆసక్తి ఉంది దావీదు గారి యొక్క ఆసక్తి చూడండి, ఎంత ఆసక్తి ఉన్నది, ఎంత బాధ్యతను చూసేంత వరకు. అది ఎక్కడుందంటే యాయీరు పొలంలో ఉన్నటువంటిదంట, యాయీరు పొలం. అందుకని దేవుని మందిరం యొక్క విషయంలో ఇంటిని గురించి యొక్క ఆసక్తి చింతగలిగినటువంటి వ్యక్తి నిద్ర రాకుండా, పడుకోకుండా, ఇంటికి వెళ్లకుండా అంత భారం కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ఆసక్తి ఏంది? మన ఆసక్తి ఏంది? అంతేకాదు, ఒక స్థలాన్ని చూసినాడు, దాన్ని సిద్ధం చేసినాడు. స్థలం చూస్తే అయిపోదు కదా, స్థలం చూస్తే అయిపోదు కదా. మరి ఇప్పుడు ఏం కావాలంటే ఇల్లు కట్టబడాలా, ఇల్లు కట్టబడాలా. దాని గురించి కూడా ఒక మాట మీకు నేను గుర్తు చేయాలని తలస్తూ ఉన్నాం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ వచనం, చాలా అధ్యాయాలు వచనాలు ఉన్నాయి, కానీ అట్లా మీకు కొన్ని తలంపులను గమనించండి. ఇది దావీదు గారి యొక్క చివరి సమయాలలో చెప్తున్నటువంటి యొక్క సందర్భము. ఇంతకు ముందు గురించి కూడా ఈ విషయాలు గురించి తెలియజేసినాము. అదే మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిదిలో ఏళ్ళు నేటి వృద్ధుడైనటువంటి యొక్క సమయాల్లో వృద్ధుడు కాబట్టి వృద్ధాప్యములో కార్య ఆరంభము కంటే అంతంలో ఏం చేసినాడంటే ఇరవై తొమ్మిదో అధ్యాయం మొదటి దినవృత్తాంతములు ఇరవై తొమ్మిది మొదటి నుంచి, తరువాత రాజైన దావీదు సర్వ సమాజంతో ఇలాగ సెలవిచ్చెను, దేవుడు కోరుకున్న నా కుమారుడైన సొలొమోను ఇంకనూ లేత ప్రాయం గల బాలుడై ఉన్నాడు. కట్టబో ఆలయం మనుషునికి కాదు, దే దేవుడైన యెహోవాకి గనుక ఈ పని గొప్పది. గమనించండి, నేను బహుగా ప్రయాసపడి నా దేవుని మందిరమునకు కావలసిన బంగారు పనికి బంగారమును, వెండి పనికి వెండిని, ఇత్తడి పనికి ఇత్తడిని, ఇనుము పనికి ఇనుమును, కర్ర పనికి కర్రను, గోమేధికపు రాళ్లను, చెక్కుడు రాళ్లను, వింతైన వర్ణములు గల పలువిధ రాళ్లను, మిక్కిలి వెలగల నానావిధ రత్నములను, తెల్ల చలువరాయి విశేషముగా సంపాదించి తిని. దేవుని యొక్క మందిరము కట్టుబడి కొరకు స్థలం సిద్ధపరిచినాడు. కట్టుబడి కొరకు ఇవన్నీ స్థలము బహుగా ప్రయాసపడి ఇవన్నీ సంపాదించినాడు. మూడవ వచనం, మరియు నా దేవుని మందిరం మీద నాకు కలిగి ఉన్న మక్కువ చేత అంట. అక్కడేమంటాడు? ఆసక్తి అన్నాడు. దేవుని మందిరం మీద ఎంత ఆసక్తి కలిగి, ఇక్కడ మక్కువ చేత, మక్కువ చేత కాబట్టి చేత నేను ప్రతిష్ఠించిన మందిరం నిమిత్తం సంపాదించిన వస్తువులు గాక నా స్వంతమైన బంగారమును నా వెండిని నా దేవుని మందిరమునకు ఇచ్చెదను. గమనించండి, ఒక భాగంగా దేవుని మందిర విషయంలో దావీదు గారికి ఉన్నటువంటి ఆసక్తి, భారము, బాధ్యత, స్థలాన్ని సిద్ధపరిచినాడు. ఆ స్థలంకు కావాల్సిన మెటీరియల్ అంతా కూడా తానే సిద్ధపరిచినాడు. ఎక్కువ భాగంగా సిద్ధపరిచిన సంగతి ఏమేమి ఏమేమి సంపాదించినాడంటే బహుగా ప్రయాసపడ్డట. బహుగా ప్రయాసం దేని కొరకు పడ్డాడు ఆయన? దేవుని మందిరం కొరకు పడ్డాడు. బహుగా ప్రయాసపడి ప్రయాసపడి ఒక గొప్ప విలువైనటువంటి రాళ్ళు ఇవన్నీ కూడా సంపాదించినాడు సంపాదించినాడు కట్టుబడి కొరకు. దీని నిర్మాణ విషయం నేను తర్వాత గురించి తర్వాత చూస్తాం. ఇదే సందర్భాన్ని అనుసరించి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి కొన్ని సంగతులను నేను మీ కొరకు చెప్పవలసిన తలంచుగా ఉంటున్నాం. ఇదే మాట ఎక్కడ రాయబడి ఉంది? నీ ఇంటిని గురించిన ఆసక్తి అని. ఎందుకు యేసు ప్రభు వారి గురించి నేను తెలియజేస్తున్నానంటే, యోహాను సువార్త రెండో అధ్యాయము రెండో అధ్యాయము పదిహేడో వచనం, ఆయన శిష్యులు నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుతున్నదని వ్రాయబడినట్లు జ్ఞాపకం చేసుకునిరి. ఈ భాగం తర్వాత చదువుకోండి. ఆయన యెరూషలేము యొక్క మందిరానికి వచ్చినప్పుడు దేవుని మందిరము ఏ విధంగా ఉంటున్నది అది ఒక విషయం. తర్వాత ఏమైందంటే, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుతున్నదని వ్రాయబడింది. ఎవరి గురించి రాయబడింది ఇది? అక్కడ దావీదు గారి గురించి. ఇక్కడ ఎవరి గురించి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి ఉంటే ఆయనకు కూడా ఏముంది? తండ్రి యొక్క ఇంటి విషయంలో ఉంటే ఆసక్తి మనకు తెలుసు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూలోకంలోనికి మహానుగా వచ్చినాడు. సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థమై ఆయన సిలువలో బలి అయిపోయడం, తన యొక్క పుణ్యరక్తాన్ని కార్చడం, సమాధి చేయబడడం, తిరిగి లేవడం, ఇదంతా ఏం చూపిస్తుంటే దావీదు ఇప్పుడు ఎవరికి పోల్చబడుతున్నాము అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవుని కొరకు ప్రయాసపడిన వ్యక్తి. ఇక్కడ కూడా దేవుని సంఘము కొరకు, అందుకనే బైబిల్లో రాయబడిన యొక్క మాటను మొదటి పేతురు పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయం నేను చదువుతున్నాను, గమనించండి. రెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, క్రీస్తు మీ కొరకు బాధపడి తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి. క్రీస్తు మీ కొరకంట, దేని కొరకు? సర్వమానవాళి యొక్క పాప పరిహారార్థంగా ఆయన ప్రయాసపడినాడు, లేక బాధపడినాడు అంట, బాధపడినాడు అంట, దూషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు. అంతేకాదు ఇరవై నాలుగు, మనము మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్టు తానే తన శరీరమందు మన పాపముల మ్రాను మీద మోసుకొని పోయాడు. ఇదంతా మనకు తెలుసు. యెషయా గ్రంథం యాభై మూడులో కూడా రాయబడింది. బాధపడినాడు దేని కొరకు అంటే అక్కడ మందిరము నిర్మాణం, మందిర నిర్మాణం. ఈ మందిరం ఏం చూపిస్తుంది అంటే దేవుని సంఘం చూపిస్తుంది. దావీదు గారు కూడా ఏం సిద్ధపరిచినాడు? విలువైనటువంటి యొక్క రాళ్లను అన్ని సిద్ధపరిచినాడు. యేసు ప్రభు వారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన భూలోకానికి వచ్చింది ఎందుకు అనంటే దేవుడు తన స్వరక్తమిచ్చి కొన్నటువంటి సంఘము అంటాడు. సంఘము అనేది మందిరం. ఆత్మీయంగా మందిరం అంటే దేనితో అంటే రాళ్ళు, రాళ్ళు. అక్కడ కూడా దావీదు గారు విలువైనటువంటి రాళ్లను సమకూర్చినాడు మందిరం కట్టడానికి కొరకు. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకానికి మానవుడిగా వచ్చి సర్వమానవాళి కొరకు ఆయన చేసినట్టుగా పుణ్య కార్యమును బట్టి ఆయన ద్వారా రక్షించబడిన వారు దేవుని సంఘము. ఏంటివనంటే ఇవన్నీ విలువైన రాళ్ళు. దావీదు గారు సిద్ధపరిచిన యొక్క రాళ్ళు ఏ విధంగా శ్రేష్టమైన రాళ్ళు, దేవుని బిడ్డలారా ఈరోజు రక్షించబడినటువంటి యొక్క ప్రతి వ్యక్తి కూడా ఒక్కొక్క రాయి, అమూల్యమైనటువంటి యొక్క రాయి అంటాడు. ఆయన కూడా రాయి, అమూల్యమైనటువంటి యొక్క రాయి, సజీవమైనటువంటి యొక్క రాయి. కాబట్టి మనము కూడా ఆత్మసమైన యొక్క రాళ్ల వలె జీవమైనటువంటి యొక్క రాళ్ళుగా మనం మందిరంగా కట్టబడవలసిన వారంగా ఉంటున్నాం. ఇంకా కట్టబడ కట్ట కట్టబడుతూ ఉన్నాం, కట్టబడుతూ ఉన్నాం. ఎందుకంటే మన ప్రభు అయిన యేసు అక్కడ దావీదు గారి ద్వారా ఇవన్నీ చేర్చబడ్డట్టుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా నీవు నేను రక్షించబడి ఇవన్నీ అమూల్యమైనటువంటి యొక్క రాళ్ళు రాళ్ళు సంఘం కట్టేవారు ఉన్నారు. దేవుడు కట్టించేటువంటి వాడిగా ఉన్నాడు. అందుకనే ఈ విషయాన్ని కూడా నేను తర్వాత భాగంలో నేను గుర్తు చేస్తాను, మీకు గమనించండి. అందుకనే మొదటిగా దావీదు గారు ఎవరికి సూచనగా ఉండంటే యేసు ప్రభు వారికి. యేసు ప్రభు వారు కూడా భూలోకానికి వచ్చి మన కొరకు ప్రయాసపడి ఆయన శిలువలో చనిపోయి లేచి ఆయన ద్వారా రక్షించి మనలను, ఆ రక్షణ ద్వారా మనలందరినీ కూడా ఒక అమూల్యమైనటువంటి యొక్క రాళ్లలాగా చేసినాడు, శ్రేష్టమైనటువంటి యొక్క రాళ్ళు. మొదటి వృత్తాంతం ఇరవై తొమ్మిది రెండు మూడు వచ్చాలు మనం చదువుకున్నాం. అన్ని విలువైనటువంటి రాళ్ళని సిద్ధపరిచినాడు. ప్రియ విశ్వాసులారా, మనము కూడా రాళ్ళము దేవుని యొక్క మందిరము కొరకు ఆత్మీయంగా కట్టబడవలసిన యొక్క రాళ్ళగా మనల్ని సిద్ధపరిచినాడు. కాబట్టి ఈ విధానాన్ని మనం ఎరిగి మనము ఏ విధంగా ఆసక్తి కలిగి ఉంటున్నాం? దావీదు గారి యొక్క ఆసక్తి చూసినాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి యొక్క ఆసక్తి ఆసక్తి తను నిద్రపోలేదు, నిద్రపోలేదు యేసు ప్రభు వారి గురించి. ఇప్పుడు దావీదు గారి గురించి చూస్తే యేసు ప్రభు వారు కూడా నిద్రపోలేదు. నీ కొరకు నా కొరకు ఉన్న మూడు మూడున్నర సంవత్సరంలో ఆయన ప్రయాసపడ్డాడు, బహుగా ప్రయాస, రెస్ట్లెస్ గా పనిచేసినాడు, తన ప్రాణాన్ని పెట్టినాడు. దేని కొరకు సంఘము అన్నాడు. మరియు ఈ సంఘము నా బండ, మరియు నీవు పేతురువు ఈ బండ మీద నా సంఘాన్ని అన్నాడు. సంఘము కొరకు ఆయన ప్రయాసపడ్డాడు, శ్రమపడ్డాడు. ఈ రోజు దేవుని బిడ్డలమని చెప్పుకుంటున్నటువంటి మనకు ఏ ఆసక్తి ఉంది, ఏ భారం ఉంది, దేని కొరకు ప్రయాసపడుతున్నాం? లోకం కొరకు పడితే ప్రసంగి చెప్పినట్లు అంతా వ్యర్థమైపోతుంది.
మొదటి కొరింథీ పత్రిక పదిహేను యాభై ఎనిమిది ప్రకారం ప్రభు కొరకు మనం పడే ప్రయాసం అంతా కూడా దానికి విలువ ఉంది, క్షేమం ఉంది, అవసరత ఉంది. అది నీకు నాకు అక్కరొచ్చేది. అందుకని కార్య ఆరంభం కంటే కార్యాంతము మేలు. ఏ విధంగా మనం ఆత్మీయ మందిరం కట్టబడుతున్నాము, మన ఆసక్తి దేని మీద ఉంది, మన మక్కువ దేని మీద ఉంది ఎరిగి ఈ చివరి దినాలలో మేలుకరమైన జీవితంగా మనము జీవిస్తాము, కట్టబడదాం. ఆ విధంగా ప్రభు మనకు సహాయపడును గాక. ప్రార్థన చేస్తాం. ప్రియ తండ్రి, నీ పాదాల కొందనాలు బాగా దీవించమని యేసునామమున ప్రార్థన చేరుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన మనందరి తోడై ఉండును గాక. ఆమేన్. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.